గత నెల ఇరవై మూడో తారీఖు రాష్ట్ర వ్యాప్త కమ్మ పెద్దలతో ఒక చిన్న సమావేశం ఒంగోలు ఏర్పాటు చేయడం, ఆత్మీయ సమావేశం. ఆ సమావేశంలో రాష్ట్రంలో ఉన్న కమ్మ సంఘాలన్నీ ఒక గొడుగు కింద తీసుకువచ్చి, అలాగే ఒక బాడీ ఫామ్ చేయాలి అని నిర్ణయం చేశారు. దానికి ఒక కమిటీ ఏర్పరిచారు పెద్దలతో. రాష్ట్రంలో ఉన్న పెద్ద తలకాయలందరూ కలిపి ఒక కమిటీగా ఏర్పడి ఒక బాడీ ఫామ్ చేయాలని చెప్పేసి ఆ రోజు అడ్హాక్ కమిటీ ఒకటి నిర్ణయించారు. దాని తర్వాత వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ చేసి కొంతమంది వీరు వీళ్ళైతే బాగుంటుంది అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ తర్వాత ముప్పై తారీఖు మొన్న మంగళగిరిలో ఆ సమావేశం కంటిన్యూగా మంగళగిరిలో సమావేశం ఏర్పాటు చేసి ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేశారు. దానికి గౌరవాధ్యక్షులుగా G S L medical college owner doctor Ganni Bhaskar Rao గారు గౌరవాధ్యక్షులు పెట్టుకున్నారు. అలాగే చైర్మన్గా నన్ను పెట్టారు. అలాగే రమేష్ చంద్ర గారిని సెక్రటరీగా, అలాగే సూరపనేని స్వరూపరాణి గారు రిటైర్డ్ లెక్చరర్ మేడము, ఆవిడ్ని జాయింట్ సెక్రటరీగా, అలాగే ట్రెజరర్గా గూడూరి కోటేశ్వరరావు గారు, ఆయన చార్టెడ్ అకౌంటెంట్. ప్రస్తుతానికి టెంపరీగా కొంతమందిని ఈ ట్రస్ట్లో బాడీగా ఏర్పరిచి ముందుగా మిగతా సభ్యులు అన్ని జిల్లాల నుంచి కూడా దీనికి ఎవరైతే యాక్టివ్గా ఇంట్రెస్ట్గా ఉంటారో ఈ టోటల్లీ సోషల్ సర్వీస్, సమాజ అంటే కమ్మ సంఘం సమాజ సేవ, అలాగే ఒక్క మా కులం కాకుండా ఇతర కులాలకు కూడా ఏదో ఒకటి చేయాలి. వైద్య, విద్య, అలాగే స్వయం ఉపాధి, అలాగే స్పోర్ట్స్ సంబంధించి ఏదన్నా పేదలు ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి ఏర్పాటు చేయాలనే నిమిత్తం ట్రస్ట్ మంగళగిరిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీన్ని ఎవరన్నా ఉంటే మంచి పేదలు కానీ మెరిట్ పిల్లలు కానీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మాకు పన్నెండు హాస్టల్ నడుస్తున్నాయి కాకతీయ విద్యా దాని కింద. ఈ హాస్టల్స్ కూడా ఇంకా పెంచి ఇంటర్మీడియట్ కూడా హాస్టల్స్ పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే కమ్మ భవన్ ఒకటి అమరావతిలో స్థలం సేకరించి కమ్మ భవన్ పెట్టాలి. దాంట్లో డిజిటల్ లైబ్రరీ, అలాగే సివిల్ సేవలు రాసే వాళ్ళు మెరిట్స్ ఉంటే వాళ్ళకి కోచింగు, ఇవన్నీ చేయాలని నిర్ణయించి ముందు కమిటీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ ఒక మంచి పక్కా ప్రణాళికతో, పెద్దల సూచనలతో, అలాగే వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుని ముందుకెళ్తాం. Thank you.